30 days that shook the world, games with constitution. అంటే ఈ 30 రోజుల నిబంధన ఏది, టైంటెడ్ నేతాస్ గెట్ అవుట్ అని చెప్పేసి, get out of jail or get out of office. 30 రోజుల్లో కనుక జైల్లో పడిన నేతలు పదవి వదులుకోకపోతే ఆటోమేటిక్గా పదవి పోయే ఒక నిబంధన గురించిన చర్చ జరుగుతూ ఉంది. ఈ కోణంలో ఆంధ్రప్రదేశ్లో TDP ఏదో చేయబోతుంది, అందుకనే బీజేపీ ఇలా ఒక బిల్లు తీసుకొచ్చింది అని యూట్యూబర్లో కొన్ని కొన్ని వీడియోలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే CHANDRABABU నాయుడు గారు ఏదో రిజైన్ చేశారు అన్నట్టు చేస్తారు అట పదవికి, లోకేష్ గారిని ముఖ్యమంత్రిని చేస్తారు అనే ఒక ప్రచారం సాగుతోంది. ఆ ప్రచారాన్ని చూసి బీజేపీ వాళ్ళకి ఒళ్ళు మండిపోయింది, అందుకనే ఈ బిల్లు తీసుకొచ్చారు అని కొంతమంది వీడియోలు పెడతా ఉంటారు. వాళ్ళు ఫోకస్ చేసే దాని మీద ఏదో తెలియదు కానీ వ్యూస్ అయితే ఫోకస్గా ఆ స్టోరీలన్నీ ఉంటాయి. అంటే ఎన్డీఏ నుంచి CHANDRABABU నాయుడు బయటికి రావటము, లేకపోతే లోకేష్ని సీఎం చేయటము, దీని మీద పవన్ కళ్యాణ్ రగిలిపోతున్నాడనో, జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ దొరకబోతుందనో, అంటే వీళ్ళు కుట్టుకోబోతున్నారనో, ఇలా కథనాలు వండి వారుస్తూ ఉంటే చక్కగా చూడటానికి బాగుంటుంది, చెప్పుకోవడానికి బాగుంటుంది. మసాలా వార్త ఒక 2 రోజులు బాగా తిరుగుతుంది, తర్వాత మామూలే అనే ఉద్దేశం దీని వెనక. మనము 1% ఛాన్స్ ఉంటుంది ఏది ఎన్డీఏ నుంచి CHANDRABABU నాయుడు బయటికి రావడానికి 1%. అది కూడా ఎప్పుడు 3 ఏళ్ల తర్వాత. 3 ఏళ్ల తర్వాత ఎందుకు అంటే నెక్స్ట్ ఎలక్షన్స్కి మనం ఒక బ్యాక్గ్రౌండ్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి. అది కూడా 3 ఏళ్ల తర్వాత ఎందుకు అంటున్నాం అంటే ఈ జెల్, ఈ బంధం, ఎన్డీఏలో ఉన్న 3 పక్షాల మధ్య ఉన్న బంధం ఎలా ఉంది అన్న దాని మీద 3 ఏళ్ల తర్వాత నిర్ణయం, ముందే తీసుకోదు. నాకు తెలిసి బీజేపీకి కానీ జనసేనకు కానీ TDP కి కానీ ఈ ముగ్గురి మధ్య ఎలాంటి పొరపక్షాలు లేవు. ఆధిపత్యం కోసం ఆరాటం ఉంటుందేమో కానీ CHANDRABABU నాయుడు డామినేషన్ పవన్ కళ్యాణ్ వద్దనేది లేదు, పవన్ కళ్యాణ్కి ఇచ్చే వాల్యూని CHANDRABABU నాయుడు తగ్గించేది లేదు, ఏది మాటల రూపంలో. ఇక జనసేనకు సంబంధించి 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఆ ఎమ్మెల్యేల దగ్గర TDP ఇన్ఛార్జీలు చెప్పిందే మాట సాగుతోంది అనేది ఒక ప్రచారం ఉంది. అది వాస్తవం కాదో ఆ 21 మంది ఎమ్మెల్యేలకు తెలియాలి. మినహాయింపు పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ని మినహాయిస్తే మిగిలిన 20 మందికి. ఈ కోణంలోనే నిన్న వైజాగ్లో ఏదో మీటింగులు, ఆ మీటింగులో ఏవేవో మాటలు, పదవులు రావట్లేదు అంటున్నారు. అంటే అసలు 21 మందికి ఎమ్మెల్యేలకి ఇంకా పదవులు ఏంటి? ఎమ్మెల్యేనే ఒక పదవి కదా, ఇంకా కావాలి, ఏమిస్తారు? CHANDRABABU నాయుడు గారు చాలా కృతజ్ఞతతో పవన్ కళ్యాణ్ పార్టీకి ఆ మాత్రం కార్పొరేషన్లో అన్న ఏది చివరికి స్థానిక సంస్థల దగ్గరకు కూడా తీసుకెళ్ళిపోయి ఆ రిజర్వేషన్ లాగా ఇస్తున్నారు, ఏది బీజేపీకి ఎంత జనసేనకి ఎంత అని. ఇదే గతంలో అయితే అసలు ఇట్లా ఇచ్చేవాళ్ళే కాదు.
ఆయన ఇస్తే ఇచ్చాడు, లేకపోతే లేదు. ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు అంటే అర్థం చేసుకోవచ్చు. ఎన్డీఏ సెంటర్లో CHANDRABABU నాయుడు అండ్ నితీష్ కుమార్ బారు మీద ఆధారపడి ఉంది, కరెక్టే. కానీ వీళ్ళ దయతో అయితే లేదు. వీళ్ళ అవసరార్థం వాళ్ళు తీసుకుంటున్నారు సపోర్ట్. వీళ్ళకి అవసరం, వాళ్ళకే అవసరం కాబట్టి. అంతేగాని ఇక్కడ చక్రం తిప్పడాలు, పైకెత్తడాలు, జాకీలు పెట్టి నేనే నిలబెట్టాలి, అంత సినిమా లేదు. మీన్వైల్ ఈ మాట అన్నా కూడా వాళ్ళు దాన్ని ఖండించరు, వీళ్ళు ఖండించరు. చాలా సుహృద్భావ వాతావరణంలో సాగుతుంది అది. అయితే మనము వ్యూస్ కోసం ఈ బిల్లు తీసుకొచ్చింది అంటే కాంగ్రెస్కి సంబంధించి కేసీ వేణుగోపాల్ గారు పార్లమెంట్లో మొదటిసారిగా అన్నారనమాట. ఆయనతో పాటు ఇంకోళ్ళ మంది కూడా ఈ బిల్లు తెచ్చినప్పుడు హడావిడిగా తెచ్చారంటే ఏం లేదు ఏం లేదంటే ఏం లేదు, నితీష్ కుమార్ వీళ్ళ కోసం అంటారు. అరెస్ట్ చేయాలనుకుంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది, గవర్నర్ అనుమతి, అది కూడా ఇచ్చేసిన అలా చూస్తూ ఉండిపోతారా? అసలు వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తారు? ముందు చెప్పిన మాట వినకపోతే ఏం చెప్తారు? అంత విన లేనటువంటి మాటలు వాళ్ళు ఏం చెప్తారు, వీళ్ళు ఏమంటారు? ఒక ఉపరాష్ట్రపతి పదవి అన్నది ఎలాంటిది అన్నది అందరికీ తెలుసు. పోయి పోయి ఆ విషయంలో వీళ్ళు ఏదో గొడవ పడతారు అనుకోవటం అవివేకం కేవలం. ఇంకొంతమంది వెంటనే బయలుదేరుతారు, నీకు తెలియదులే అన్నా చాలా జరుగుతుంది, నీ బొంద తెలుసు, నీకు మాత్రం ఏం తెలుసు, ఏందో చాలా జరిగేది. ఇప్పుడు CHANDRABABU నాయుడు గారు ఏం అడుగుతున్నారు, వాళ్ళు ఏమిస్తున్నారు? ఇక్కడ అంత అభివృద్ధి కాముకులే ఏం లేరు ఎవ్వరు. అదే జరిగితే అది వేరు. అసలు కండిషనల్ సపోర్ట్ ఇచ్చేసేసి మొత్తం అసలు 16 మంది ఎంపీలకి ఆరుగురు మంత్రి పదవులు తీసుకున్నారు జయలలిత గారు అప్పట్లో వాజ్పేయి గారి ప్రభుత్వంలో. ఆమె ఒక ఆట ఆడిచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ని. అలానే బీహార్కి సంబంధించిన వాళ్ళు, పశ్చిమ బెంగాల్కి సంబంధించిన వాళ్ళు కోయిలేషన్ గవర్నమెంట్స్లో అలా చేశారు. ఇప్పుడు అంత సీన్ లేదు, అంత సీన్ లేదే లేదు. ఎందుకంటే పాత కేసులు బయటకు వచ్చేస్తాయి, బెయిల్ క్యాన్సిల్ అయిపోతుంది. ఇది గుర్తున్నంత వరకు వీళ్ళు చాలా ఫ్రెండ్లీగానే ఉంటారు. ఇలా అసలు విడిపోతారు అనుకుంటే దాని మీద సంకలు గుద్దుకుంటూ ఏదో ఇది చేయబోతున్నారు అది చేయబోతున్నారు అని ఎందుకు అనుకుంటారు? అసలు జరిగే పనే కాదది. ఇప్పుడు ఫలానా విషయంలో మనతో ఏదన్నా రాజీ పడకపోతే కదా లోకేష్ని సీఎంగా చేస్తాను అని CHANDRABABU నాయుడు గారు ఎప్పుడు అంటారో కూడా మనం క్లియర్గా చెప్తున్నాం కదా. అప్పటిదాకా ఏమీ జరగదు. పైగా CHANDRABABU నాయుడు గారు ఇప్పుడు అలా ఏం దిగిపోరు. వచ్చే ఎన్నికలకి ముందు ఏదైనా జరిగితే జరుగుతుంది. ముందు, ఈ ముందు అనేది 2 ఏళ్ల ముందు కావచ్చు, 3 ఏళ్ల ముందు కావచ్చు, సంవత్సరం ముందు కావచ్చు. అది వదిలేసి అంటే మసాలాకు అలవాటు పడిన వాళ్ళకి ఇవన్నీ హాయిగా ఉంటాయి అన్నమాట. అసలు ఆ బిల్లే తీసుకొచ్చింది వీళ్ళ కోసం అంటారు. బిల్లుతో అవసరమేముంది, బిల్లుతో అవసరమేముంది?
అవసరమే లేదు కదా. ఇంకా బీజేపీ, జనసేన ఈ రెండు బయటికి వెళ్ళిపోయినా TDP కి ఎంతమంది ఉన్నారు? బలంగా ఉన్నారు కదా. అయినా పడగొట్టగలరు ప్రభుత్వాన్ని. కొద్దిగా లాజిక్, కామన్ సెన్స్ అవసరం. ఆ అవసరం ప్రస్తుతానికి లేదు. ఎప్పటికైనా వస్తుందేమో, అది 1%. కాబట్టి ఇలాంటి స్టోరీలని నమ్మే ముందు మళ్ళీ చివరికి అంతా బుసు కొట్టాడు అబ్బాయిడు అనుకుంటారు చూసేసి. అంతేగాని నిజంగా ఏముంది చెప్పండి? అవసరం ఏముంది ఇప్పుడు? అంత జాతి ప్రయోజనాల కోసం అంత పోరాట పటిమ చూపించాల్సిన అవసరం ఏముంది? ఏ ప్రయోజనాల కోసం చూపించాలి? చివరిలో వస్తాయి అవి, వస్తే అది కూడా, లేదంటే ఆ జెల్ అలానే కొనసాగుతుంది. బాయ్.